లుకలాపు నాగరాజు గారిని సాదరంగా పేరెంట్ కమిటీ తరఫున మాట్లాడవలసిందిగా స్టేజ్ పైకి ఆహ్వానం.
ఎంతో మంది, ఎన్నో వేల మంది విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించడం మా సర్వాణి కుటుంబం అంతటికీ ఎంతో గర్వకారణం. ఈరోజు ఇప్పుడు 10th 9th class పిల్లలు చూస్తే మణికంఠ కానీ, నవ్యాని కానీ, దుర్గా భవాని, జాహ్నవి, నవదీప్, ఇలా వీళ్ళందరినీ.
ఈవేళ మాట్లాడేందుకు చాలా ఉంది, మాట్లాడలేము. సర్వాణి విద్యాలయ శ్రీకాకుళం విద్యా సంస్థల అధినేత గౌరవనీయులు పెద్దలు, సంస్థ వ్యవస్థాపకులు, మంచి విద్యావేత్త, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఎక్కడి నుంచో తీసుకొస్తారు. బట్ ఆయన పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఆయన ఆలోచనలు గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద స్పీచ్ ఇచ్చినట్లయితే పిల్లలకు ఏ రకమైన మోటివేషన్ క్లాస్ అవసరం లేదు. అటువంటి వ్యక్తి నిర్వహిస్తున్నటువంటి సర్వాణి విద్యాలయం యాన్యువల్ డే సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నటువంటి సందర్భం వారికి, అదేవిధంగా పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీమతి రేఖ గారికి, కరెస్పాండెంట్ శ్రీ ఆంజనేయులు గారికి, శ్రీమతి భాగ్య మేడం గారికి, టీచర్స్ అందరికీ, అదేవిధంగా మరి నా ప్రక్కనే ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు ఓ మంచి committed municipal high school head మాస్టర్గా చేసి రిటైర్ అయినటువంటి వారికి, అదేవిధంగా భాస్కర్రావు గారికి, మరి పిల్లల తల్లిదండ్రులకు, సర్వాణి విద్యాలయ శ్రేయోభిలాషులకు, వారి బంధువులకు, పిల్లల తల్లిదండ్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతవరకు డ్యాన్స్ ప్రోగ్రాంలో మంచి పర్ఫార్మెన్సెస్ ఇచ్చినటువంటి పిల్లలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, పిల్లల కన్నా ముఖ్యంగా వారి టీచర్కు ప్రత్యేక ప్రశంసలు, అభినందనలు తెలియజేస్తూ రెండు మాటలు మాత్రం తల్లిదండ్రులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది యాన్యువల్ డే సెలబ్రేషన్ సందర్భంగా. ఒకటి, పాఠశాల అంటే అది ఒక దేవాలయం, అదొక విద్యా సంస్థ, అది ఉత్తమ పౌరుల్ని ప్రొడ్యూస్ చేసేటటువంటి ఒక ఫ్యాక్టరీ.
ఉత్తమ పౌరులను అందించేటటువంటి, దేశ అభివృద్ధిని కాంక్షించేటటువంటి విలువలు కలిగినటువంటి విద్యార్థులను ఉత్పత్తి చేసేటటువంటి సంస్థ ఒక వ్యవస్థ. అది ఈవేళ నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. శర్వాణి విద్యాలయంలో చదువుకున్నటువంటి ఒక ఇద్దరు విద్యార్థులు, ఒకరు యూపీఎస్సిలో ఐఏఎస్కి సెలెక్ట్ అయినటువంటి వారు ఒకరైతే, ఇంకొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి యూపీఎస్సిలో సెలెక్ట్ అయ్యి ఈవేళ రేపట్లో ఐపీఎస్ are central సర్వీసెస్కు ఎంపికైనటువంటి వ్యక్తి. అంటే ఇద్దరూ కూడా భవిష్యత్తులో వారు ఖచ్చితంగా సివిల్స్లో మంచి పేరు తెచ్చుకునేటటువంటి వ్యక్తులు కాబోతున్నారు. దానికి చాలా సంతోషిస్తూ, ఇక డాక్టర్స్, ఇంజనీర్స్ అంటారా, థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఇప్పటికే గత 27-28 సంవత్సరాల నుంచి నాకు పరిచయం, సంస్థతో కాస్త రిలేషన్ ఉంది. వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒక్క అంటే తల్లిదండ్రులకు మాత్రం ఒక విషయం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 24 గంటలు చదువు, వారికి మార్కులు ఎన్ని వచ్చాయి, నాలెడ్జ్ ఒక్కటే ప్రధానంగా కాకుండా పిల్లలు మంచి క్యారెక్టర్ని వృద్ధి చేసే విధంగా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్యారెక్టర్ లేనటువంటి చదువు వ్యర్థం. అది 100% మార్క్స్ వస్తే వితౌట్ క్యారెక్టర్ మీనింగ్లెస్ అన్నమాట. మహాత్మా గాంధీ ఒక మాట చెప్పినటువంటి మాట, ఒక 7 ప్రిన్సిపల్స్ ఆయన చెప్పాడు. ఆ 7 ప్రిన్సిపల్స్ని ఆయన చెప్పినటువంటిది ఏంటంటే 7 పాపాలు అని అన్నాడు. 7 బ్యాడ్ సిన్స్ అని, 7 బ్యాడ్ సిన్స్. అందులో ఒకటి knowledge without character, politics without principles, business without values, science without humanity, science without humanity, wealth without work. అయాచితంగా వచ్చినటువంటి ఆస్తి కానీ, క్యారెక్టర్ లేనటువంటి నాలెడ్జ్ కానీ, ప్రిన్సిపల్స్ లేనటువంటి రాజకీయాలు కానీ, విలువలు లేనటువంటి వ్యాపారం కానీ, లేదా మానవీయత కోణం లేనటువంటి సైన్స్ కానీ అత్యంత ప్రమాదకరమైనటువంటి పాపాలు. అందులోనే మనం తీసుకున్నట్లయితే ఈవేళ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదం, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లే, ప్రతి వ్యక్తికి కూడా తెలిసినటువంటి విషయం ఇది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈవేళ పహల్గాంలో జరిగినటువంటి సంఘటన గురించి ఏ విధంగా బ్లడ్ మరుగుతుంది అన్నటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే మనకు ఉన్నటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నటువంటివి మనల్ని ప్రశాంతంగా మన జీవనాన్ని గడపడానికి వారు ఎంతగానో తోడ్పడుతున్నారు. మన ప్రభుత్వాలు మన రక్షణ కొరకు ఎంతగానో కృషి చేస్తున్నాయి. ఎటువంటి ఆపద వచ్చినా కూడా తల్లిదండ్రులైనటువంటి మనం కానీ మన పిల్లలు కానీ దేశ రక్షణ కొరకు ప్రతి ఒక్కరూ నడుము కట్టాలని, ఏ రకమైనటువంటి సహకారాన్ని అయినా ప్రతి ఒక్కరూ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినటువంటి ఒక మాటతో ముగిస్తా. ఆయన చెప్పినటువంటిది ఒక్కటే, arise, awake, stop not till goal is reached. అంటే లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు నిద్రపోకండి, ఆపకండి. అలాగనే తల్లిదండ్రులు పిల్లలు ఏమి కావాలనుకుంటున్నారో, అంటే 24 గంటలు చదువు ఒక్కటే కాదు. 10th class చదువుకున్నటువంటి టెండూల్కర్ ఉన్నాడు, ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నటువంటి పద్మశ్రీ భారతరత్న అవార్డులు పొందినటువంటి ఓ గొప్ప నటులు ఉన్నారు, అక్కినేని నాగేశ్వరరావు లాంటి, ఎన్టీ రామారావు గారు లాంటి నటులు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు చదువు లేకుండా. అలాగని చదువుకోవద్దని కాదు, చదువు అన్నటువంటిది ఒక భాగం మాత్రమే. డ్యాన్స్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు ఉన్నారు, మ్యూజిక్లో నిష్ణాతులైన.
మల్లేశ్వరం మాస్టర్, ఆంజనేయులు, రేఖా మేడం, అందరు ఉపాధ్యాయులు, పేరెంట్స్ చాలా చక్కగా ఇన్వాల్వ్ అయ్యారు. సంతోషం. మరి ఇక్కడ ఇద్దరు ఐఏఎస్ సివిల్స్ ఇద్దరికి సన్మానం చేసాం, చాలా సంతోషం ఉంది. అయితే ఈ మరి శ్రీకాకుళంలో ఎంతకంటే పెద్ద హాల్ లేదు, చాలామందికి ఇన్కన్వీనియంట్ జరిగింది. కొంతమంది కుర్చీ కూడా కూర్చోలేకపోయినా మా సంస్థ మీద ఎంతో గౌరవించి మాకు సహకరించారు. అందరూ కూడా ప్రోగ్రామ్ అయిన తర్వాత టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా టీచర్లను కోరుకుంటూ, మరి ఎప్పుడు మీ ప్రేమాభిమానాలు శర్వాణి కూడా తెలుసుకుంటూ, శర్వాణి ఇంకా వినూత్నంగా నెక్స్ట్ ఇయర్ మా పిల్లలు ఇక్కడ వెంకటరామూర్తి, పద్మావతి, చాలా మిగతా పిల్లలతో బాగా చేశారు డ్యాన్సు. ఇంకా కొత్త ఆలోచనతో రేఖా మేడం, నేను, ఆంజనేయులు కూర్చొని ఇంకా ఏవైతే ఈ సంవత్సరం ఉన్నాయో చిన్న చిన్న లోపాలు సర్దిద్దుకొని అకాడమిక్ పర్ఫెక్షను, అకాడమిక్ సంబంధించిన స్టాండర్డ్స్ పెంచి ఇంకా అన్ని రంగాల్లో కూడా పిల్లలకి ఉజ్వల భవిష్యత్తు తేవడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.